ఏడు వందల కోట్లు నెట్వర్త్ ఉన్న వాళ్ళు ఇక్కడ డేటా సెంటర్ పెడతానికి ముందుకు వస్తే దాంట్లో కూడా ఈ వ్యక్తి ఏమంటాడంటే తొంభై తొమ్మిది పైసలకి స్థలం ఇచ్చామంటారు. మేము సుమారు ఎనభై ఒక్క కోట్లు, యాభై ఒక ఎకరాలకి ఎనభై ఒక్క కోట్లు, అది కూడా ఐదు ఫేసుల్లో కట్టించుకుని ఐదు ఫేసుల్లో వాళ్ళు డెవలప్ చేయాలి. అది కూడా నలభై ఎనిమిది నుంచి యాభై రెండు రెండు నెలల లోపల వాళ్ళు పూర్తి చేయాలి. ఇటువంటిది కార్యక్రమ ఇటువంటి దానికి స్థలం ఇస్తే ఈయన ఏమంటాడంటే ఈ సంస్థకి ఆఫీస్ లేదంటాడు, లేకపోతే లిల్లీయో లల్లియో అంటాడు. లాలు అనేది కూడా పలకదు ఈ ఆయనకి. లిల్లీ అనే సంస్థకి ఇచ్చారంటాడు, లాలుని పట్టుకుని లిల్లీ అంటాడు. ఇతను ఎట్లా ముఖ్యమంత్రి అయ్యాడో నాకు తెలియదు, కానీ ఒక్కటి గుర్తుంచుకోవాలి, ఇంత పరిజ్ఞానం లేని ముఖ్యమంత్రి. ఎందుకంటే పాత మాజీ ముఖ్యమంత్రి ఒక కంపెనీ పెట్టడానికి ముందు ఆఫీసు కూడా ఉండదు ఇండియాలో అనే పరిజ్ఞానం కామన్ ప్రజలకు కూడా తెలిసిన పరిజ్ఞానం లేదు. ఇతను దొంగ దొంగ అని ఎదుటివాడిని దొంగ చేస్తాడు. ఎందుకంటే ఇతను ఇరవై ఒక్క క్లౌడ్ కంపెనీలు పెట్టారు. ఈ ఇరవై ఒక్క క్లౌడ్ కంపెనీలకి ఒక్క దాంట్లో ఆఫీస్ లేదు. Silicon Builders, Marvel Infrastructure, Shalom Infrastructure, Ration Infrastructure, Shalom Inspire Hotels, Capston Infra, Utopia Infra, ఇట్లా చెప్పుకుంటే ఇరవై ఒక్క.